మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శనిగ్రహ మార్పు. శని భగవానుడు 2025 మార్చి 29 వరకు కూడా ఈయన కుంభరాశిలో ఉండి తదనంతరం ఈయన మీనరాశిలోకి స్థితి పొందడం అనేది జరుగుతుంది. అంటే 2.5 సంవత్సరాల తరువాత ఈయన మార్పు అనేది చెందుతున్నాడు. అయితే ఇందులో వక్రగతులు, అతిచారము ఇవన్నీ కూడా మనకి మధ్యలో మనకి కనపడేవే. అయితే ఏదైనా 2.5 సంవత్సరాల తర్వాత ఆయన మార్పు అనేది చెందబోతున్నాడు. అయితే ఈయనకి, ఈ శని భగవానుడికి సహజంగా మనకి తెలిసిందే, ఈయన ఎక్కువగా కర్మం చేయిస్తూ ఉంటాడు. అంటే మనకి శ్రమింపజేస్తూ ఉంటాడు శని భగవానుడు. ఈయనకి విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. 3, 7, 10 ఈయనకి విశేష దృష్టిలు అనేవి ఇక్కడ మనకి శని భగవానుడికి ఉన్నాయి. అయితే ఈ మార్పు ఏదైతే ఉందో, ఎందుకంటే మనకి శని భగవానుడు ఒకే రాశిలో ఎక్కువ కాలం ఉంటాడు. అందుకనే ఈయన నెమ్మదిగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకనే ఈయన మందకారకుడు కూడా అని చెప్తారు. కాబట్టి ఇలాంటి శని భగవానుడు మీనరాశిలో స్థితి పొందడం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అసలు ఎటువంటి ఈ మార్పు వల్ల, అంటే ఈ శని భగవానుడి యొక్క రాశి మార్పు వల్ల వీళ్ళు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి. ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి రాశ్యాధిపతి వచ్చి గురువు. ధనుసు రాశిలోకి మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము ధనుసు రాశిలోకి వస్తుంది. ధనుసు రాశి వాళ్ళకి గత 2.5 సంవత్సరాలుగా ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం తొలగి శని భగవానుడు తృతీయ స్థానంలో ఉండి వీళ్ళకి శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు అంటే రేపు మార్చి 2025న ఎప్పుడైతే శని భగవానుడు మార్పు ఉందో, అంటే కుంభరాశి నుండి మీనరాశిలోకి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఈ మార్పు వల్ల ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని అనేది ప్రారంభం అవ్వబోతోంది. ఈ అర్ధాష్టమ శని యొక్క ప్రభావం వల్ల ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అంటే, గత 2.5 సంవత్సరాలుగా శని ప్రభావం లేదు. అయితే ఇప్పుడు ఎప్పుడైతే ఈ శని ప్రభావం అనేది ఉందో, చతుర్థ స్థానం అనేది మనం సహజంగా మనకి తల్లి, వాహనము, ఇలాంటి విషయాలు మనం గృహం, భూములు ఇలాంటి విషయాలు మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వీటికి సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త అనేది ఉండాలి. అలాగే ఈ రాశి వాళ్ళు కూడా ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎప్పుడైతే అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అనేది ఉంటుందో దాని ప్రభావం అనేది నిజం చెప్పుకోవడం చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా జీవితంలో ఒక రకమైన క్రమబద్ధత అంటే క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అంటే మనం ఈ సమయానికి లేవాలి, ఈ సమయానికి ఈ పని చేసుకోవాలి అంటే ప్రతిదాన్ని కూడా ఒక టైం పంక్చువాలిటీ అనేది, అలాగే ఎక్కడా కూడా ఎటువంటి అంటే ఈ పనిని కాస్త వాయిదా వేద్దాము అనే ఆలోచన కానీ ఇలాంటివి ఏమీ కూడా రాకూడదు. శ్రమించైనా సరే మొత్తానికి పని పూర్తి చేసుకోవడం అనేది ఉండాలి. అలాగే శని యొక్క సంచారం ఏదైతే చతుర్థ స్థానంలో ఉందో అంటే మళ్ళీ ఈయనకి ఈ యొక్క మళ్ళీ అది కూడా గురుస్థానంలోనే ఇక్కడ సంచారం చేయడం అనేది ఉంటుంది. అలాగే ఎప్పుడైతే చతుర్థ స్థానంలో చేస్తుంటే శని భగవానుడు సహజంగానే ఈ వీటికి సంబంధించిన వాడు, అంటే మనకి మందకారకుడు, మన ఆలోచనల్ని అంటే ఉత్తేజపరిచేలా ఏమి ఉండవు ఆలోచనలు. ఎలా అంటే కొద్దిగా మనని డౌన్ చేసేలా ఉంటాయి. అంటే స్నేహితులు, చెడు స్నేహాలు, లేకపోతే చెడు అలవాటులు, లేకపోతే జూదము ఇలాంటివి అంటే ఏవైతే సమాజానికి వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో, లేకపోతే వ్యతిరేకంగా ఉండే పనులు ఏవైతే ఉంటాయో ఆ పనుల మీదకే మనసును వెళ్ళించడం అనేది జరుగుతుంది. అంటే మనం ఏ పనులు చేయకూడదని మనకి చెప్తున్నారో అవే పనుల మీదకి మనసు వెళుతుంది. అలాంటి స్నేహితులే, అలాంటి వాతావరణమే మన చుట్టుపక్కలకి రావడం అనేది జరుగుతుంది. మనం ఎంత వద్దనుకున్నా కూడా మన చుట్టుపక్కల కూడా చేరడం అనేది కూడా అలాగే జరుగుతుంది. మనస్సు కూడా వాటి మీదకే వెళ్ళడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే మత్తు పదార్థాలు, ఈ అలాగే జూదము ఇలాంటి విషయాలు, లేకపోతే ఏదైనా ఈ పరుగు వాటిని ఏమిటంటారు, ఈ గుర్రపు పందాలని, వీటి మీదని బెట్టింగులు కాయడం అని ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉంటాయి. అలాగే ఏదైతే ధర్మబద్ధంగా ధనం రావాలంటుందో దాని మీద దృష్టి వెళ్ళదు. ఏదైతే నీతిగా నిజాయితీగా సంపాదించాలనుకుంటున్నామో దాని మీదకి మనస్సు వెళ్ళదు, అలాంటి పనుల మీదకి వెళ్ళవు. ఏదైతే అసాంఘిక చర్యలు ఉంటాయో, ఏదైతే దుష్ఫలితాలను ఇస్తాయో వాటి మీదకే మనసు వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యాపారం చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కొన్ని రకమైన సమస్యలను ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ చతుర్థ స్థానం అనేది కాబట్టి గుండెకి సంబంధించింది, అంటే హృదయ సంబంధమైంది కాబట్టి హృదయానికి సంబంధం అంటే ఛాతీకి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. కాబట్టి అది అలాగే మనకి ఏదైతే దీర్ఘకాలిక వ్యాధులు అంటే షుగర్ కానీ బీపీ కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూడా ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త అనేది వహించుకోవాలి. అలాగే ఇక్కడ కుటుంబ సభ్యుల విషయాల్లో, ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్న తల్లిదండ్రుల ఆరోగ్య విషయాల్లో వాటిల్లో కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే ఇక్కడ చతుర్థ స్థానంలోకి మార్పు చెందుతున్నాడు కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు అలాగే వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు మాత్రం అతివేగం అనేది పనికిరాదు, లేకపోతే వాహన ప్రమాదాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా గృహ సంబంధిత సంబంధించిన స్థానం కూడా కాబట్టి ఏదైనా సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవాలనుకున్నా, లేకపోతే సొంత ఇంటి కోసం చేసే ప్రయత్నాలు కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి దూరం అయ్యే అవకాశము, లేదా సొంత ఇల్లుని ఏదైనా కొన్ని సమస్యల వల్ల కూడా అమ్మేసే అవకాశం కూడా ఇక్కడ మనకి కనబడుతోంది. కాబట్టి ఇక్కడ సొంత ఇంటి కల అనేది మాత్రం కాస్త కష్టపడితే మాత్రమే అవుతుంది తప్ప లేకపోతే ఇక్కడ గృహ ఏర్పాటు అనేది కొద్దిగా కష్టంగా కనబడుతోంది. అలాగే ఇక్కడ తల్లిదండ్రుల ఆరోగ్య విషయాల్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించుకోవాలి. అలాగే సొంతంగా ఏదైనా భూములు కొనుగోలు ఇలాంటివి చేసే విషయాల్లో మోసపోకుండా, ఎందుకంటే కొంతమంది ఈ వెంచర్లు వేసేటప్పుడు అవి మోసం చేయడం, లేకపోతే ఈ రిజిస్ట్రేషన్ విషయాల్లో డాక్యుమెంట్లు చూసుకోవడం ఇలాంటివి ఏవైనా అంటే పాత లింక్ డాక్యుమెంట్స్ ఇలాంటివి సరిగ్గా చూసుకుని మాత్రం డబ్బులు కట్టడం అనేది చేయాలి. లేకపోతే ఇబ్బంది పడే అవకాశాలు ఖచ్చితంగా ఇక్కడ ఈ ధనుసు రాశి వాళ్ళకి కనబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అర్ధాష్టమ శని యొక్క ప్రభావం వల్ల తల్లి ఆరోగ్య విషయాల్లోనూ సొంత ఇల్లు నెరవేర్చుకోవాలి, లేదా సొంత ఇల్లు ఉన్న వాళ్ళు దాన్ని పాడు చేసుకోకుండా ఉండే మార్గాలు, ఉద్యోగ విషయాల్లో ఆరోగ్య విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త వహించుకుంటే కొంతవరకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ శనికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం, మాస శివరాత్రులు నియమాలు పాటించడం, ప్రతి శనివారము కూడా నియమాలతో పాటించడము, ముఖ్యంగా శివాభిషేకం ప్రతిరోజు చేసుకోవడం ద్వారా ఈ అర్ధాష్టమ శని యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి తొలగడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.